మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు నిర్మల్ జిల్లా కేంద్రంలోని టీజీఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే, రజకులు కానీ నాయబ్రహ్మలు కానీ బీసీలో ఉన్నటువంటి రజక నాయబ్రహ్మణ తదితర సోదరులకు ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వకపోవడము మేము బాధ బాధపడుతున్నాము. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలు రాకడ ముందు పెద్ద పెద్ద మాట చెప్పి ఈరోజు అవన్నీ తుంగలు తొక్కి కొన్ని రజకులు కానీ నాయబ్రహ్మలు కానీ ఇతర వర్గాలకు బీసీ ఏ ఏ ఏ గ్రూప్లో ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా చైర్మన్ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. ఖచ్చితంగా ప్రకటించాలని కోరుతున్నాము. గత ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రజక నాయబ్రహ్మల తదితర సోదరులందరికీ ఫెడరేషన్ చైర్మన్ ఉండేవి. కానీ ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ వచ్చిన తర్వాత ఏం చేసిందంటే ఆ నామినేషన్లను మొత్తం పక్కన పెట్టేసి ఎంబీసీ పేరు మీద చాలా మోసం జరిగింది. దాంట్లో కూడా ఎంబీసీ పేరు మీద కేసీఆర్ ప్రభుత్వంలో వెయ్యి కోట్లు ప్రకటించడం జరిగింది. ఆ వెయ్యి కోట్లు ఎక్కడ పోయినాయో దానిపై శ్వేతపత్రం విడుదలైనని మేము BC.A కులాల పరంగా మేము డిమాండ్ చేస్తున్నాము. రెండవ అంశం ఏంటంటే, ఈరోజు బీసీ బంద్ పేరు మీద రజకులు కానీ నాయబ్రాహ్మణులు తదితర సోదరులందరికీ ఈరోజు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళ అనుకూలం వ్యక్తులు తప్ప వేరే వాళ్ళకి మాత్రం ఇవ్వడం ఇవ్వలేదు. దాంట్లో కూడా కమిషన్లు అవి ఇవి చేసి తీసుకొని చేశారు. కాబట్టి దాన్ని ఎదురు దెబ్బతీసి ప్రజలు ఈరోజు BC.A ఉన్న వాళ్ళు కానీ ప్రభుత్వాలు వాళ్ళు ఖచ్చితంగా కేసీఆర్ గుణపాఠం చెప్పి ఆయన ఓడించడం జరిగింది. అదే విధానాన్ని ఈ రేవంత్ రెడ్డి ఒకవేళ కొనసాగించే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి జరగద్దని వాళ్ళకి ఒక అడ్వైజ్ చేస్తున్నాము. ఒకవేళ గత ప్రభుత్వం చేసే తప్పులే వీరు చేస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు కూడా రానున్న స్థానిక ఎన్నికల్లో ఓటమి సవి చూస్తారు. మేము వాళ్ళకు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, గత ప్రభుత్వాన్ని మీరు ఏ విధంగా అధ్యయనం చేశారో అది జరగకుండా ఖచ్చితంగా బీసీఏలో ఉన్న ఫెడరేషన్ చైర్మన్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా వాటికి అమలు జరపాలా. అమలు జరపకపోతే ఖచ్చితంగా మేము నిలదీసే శక్తి మా దగ్గర ఉంది. కాబట్టి ఆ సంఘటన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మేముందని మేము తెలియపరుస్తున్నాము. అదేవిధంగా రజకులు కానీ నాయబ్రాహ్మణులు కానీ రజకులకు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్టీ జాబితాలు ఉన్నారు. ఇతర రాష్ట్రంలో నాయబ్రహ్మ సోదరులు కూడా వాళ్ళు ఎస్టీలో ఉన్నారు. అయితే మా డిమాండ్ ఏమిటంటే, ఈ రజక నాయబ్రహ్మ తదితర సోదరులందరికీ ఎస్సీ ఎస్టీలు చేర్చిన తర్వాత బీసీఏలో ఏ కులాలు చేర్చినా మాకు అభ్యంతరం లేదు. కానీ ఇవి ఈ బీసీఏలో ఉన్న వాళ్ళని న్యాయం చేయకుండానే ఇతర కులాలను బీసీఏలో చేరుస్తామని వీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఉరుతులాగుతున్నారు. కాబట్టి మేము వారికి ఒక హెచ్చరిక ఏం జారీ చేస్తున్నామంటే, ఖచ్చితంగా మా BC.A గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ న్యాయం చేసిన తర్వాతనే ఇతర కులాలను చేసినా మాకు అభ్యంతరం లేదు. ఖచ్చితంగా మా డిమాండ్లు ఏమైతే ఎస్సీ ఎస్టీ జాబితాలు చేర్చాలని డిమాండ్ ఉందో దానికి ఖచ్చితంగా ఫాలో కావాలని మేము చెప్తున్నాము. అదేవిధంగా ఈ ఏదైతే ఉందో నిధులు నిధుల విషయానికి వస్తే గత ప్రభుత్వము రజక నాయబ్రాహ్మణులకు ఐదు వందల ఐదు వందల కోట్లు ప్రకటించి ఇంతవరకు అది ఏం చేయలేదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అన్నా కానీ నిధులు విధులు అంటే ఫెడరేషన్ చైర్మన్ తర్వాత నిధులు ప్రకటించి రజక రజకులకు రజక నాయకుడినే ఒక ఆయనకు ఫెడరేషన్ చైర్మన్ చేయాలా. నాయబ్రాహ్మణులు కానీ గంగపుత్రులు కానీ వీళ్ళను కూడా ఖచ్చితంగా వాళ్ళ కులాల నుంచే వాళ్ళకు ఖచ్చితంగా ఒక నాయకులను చైర్మన్ చేసి విధి విధానాలు ఇది చేస్తూ ఖచ్చితంగా రాష్ట్రంలో వీరందరూ బాగోగులు చూడడానికి వారికి ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే న్యాయపరమైన ఇవి ఉన్నాయో అమలు జరపాలని కోరుతున్నాము. లేని పక్షంలో మేము ఖచ్చితంగా ఈ డీసీసీ ప్రెసిడెంట్లకు కానీ ఇక్కడ అన్ని అన్ని రాజకీయ పార్టీలకు మేము కలిసి వారికి ఒక రిప్రజెంటేషన్ ఈ గతంలో కూడా ఇవ్వడం జరిగింది, ఇప్పుడు కూడా ఇంక ఇస్తాము. ఒకవేళ దీని మీద స్పందన రాకపోతే రానున్న స్థానిక ఎన్నికలు మాత్రం మా సత్తా ఏమిటో చూపిస్తామని మేము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా యొక్క హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు పిలవగానే వచ్చినటువంటి మిత్రులు BC.A కులాల హక్కుల పరిరక్షణ సమితి ఆ, మన జిల్లా కన్వీనర్ అయినటువంటి సమ్మెడ దశరథ్ గారు, రజక సంఘం జిల్లా నాయకులైనటువంటి సాకర పోశెట్టి గారు, నిమ్మ గణేష్ గారు, అదేవిధంగా రాజ్ కుమార్ సతీష్ గారు, నిమ్మరాజేశ్వర గారు, వీళ్ళందరూ ఈరోజు పిలవగానే వచ్చి పాల్గొన్నందుకు వారికి పేరు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బీసీఏలో ఉన్న కులాలన్నింటికీ సమన్వయం చేయాలని మేము కోరుతున్నాము. ఒకవేళ అలాంటి జరగకపోతే భవిష్యత్తు కార్యక్రమానికి రూపొందించి మా కార్యాచరణ ప్రకటిస్తామని తెలియపరుస్తున్నాము.